మద్యపానం మొత్తుకొని చెప్తుంటారు దాని మీద ఏమని? మద్యపానం హానికరం, ఇదే నాకు కావాలి, ఈ హానికరమే నాకు కావాలి. ఒరే నీకు హాని చేస్తాదంటే అదే కావాలి, నేను నీకు మేలు చేస్తాను అంటే వద్దు, నీ మేలు నీకు కావాలా? క్షణమాత్రము సుఖాన్ని ఇచ్చేది, క్షణమాత్రము ఆనందాన్ని ఇచ్చేది, క్షణమాత్రము నొప్పులను పోగొట్టేది. నీకేం తెలుసు అన్నా, ఎందుకు అటదాగుతున్నావు అనుకుని అడిగితే, నీకేం తెలుసన్నా, నీకేం తెలుసు మా బాధ, అవురా తెలుదు చెప్పురా అంటే, పొద్దున్నుంచి మా పడదాకా పనికి పోయేసాం, నొప్పులున్నా ఆ నొప్పులకు తట్టుకోలేక ఒక సుక్క వేసుకుంటా, ఒక సుక్క వేసుకో, ఒక సుక్కతో పోదే దాని పక్కలేంది మళ్ళేంది తాగుబోతు విందులు.